సుప్రీంకోర్టులో వైవి సుబ్బారెడ్డి వేసిన పిటిషన్ పైన పొన్నవోలు సుధాకర్ వివరణ ఇచ్చారు. కల్తీ జరిగిందని ముఖ్యమంత్రి స్టేట్మెంట్ ఇచ్చిన తర్వాత ఆయన ఆధీనంలో పనిచేసే ఏజెన్సీ వేరే విధంగా రిపోర్ట్ ఇవ్వగలదా అని ప్రశ్నించారు. నిజంగా కల్తీ జరిగిందా లేదా అనేది తేలాలంటే సిట్టింగ్ జడ్జితో విచారణ జరపాలి అంటున్నారు మాజీ ఏఏజీ పొన్నవోలు సుధాకర్. తిరుమల లడ్డూపై వాస్తవాలు సమాజానికి తెలియాలి అంటున్నారు.
ఒక ముఖ్యమంత్రి స్థాయిలో ఒక వ్యక్తి ముఖ్యమంత్రిగా ఇది దీనిలో ఎనిమల్ ఫ్యాట్ ఉంది, ఈ వాడినటువంటి లడ్డులు తయారీలో వాడినటువంటి నెయ్యిలో
5 లేయర్ ఫార్మింగ్ అంటే 5 అంచుల వ్యవసాయం. దీన్ని చేస్తూ 10 లక్షలు సంపాదిస్తున్నారు శ్రీమూర్తి గారు. ఆయన నుండి నేర్చుకోవడానికి ఇప్పుడే ఫ్రీడమ్ యాప్ని డౌన్లోడ్ చేసుకోండి.
ఎనిమల్ ఫ్యాట్ ఉందని ఒకసారి చెప్పేసిన తర్వాత వారి కింద పనిచేసే ఎనీ ఏజెన్సీ ఆ లైన్ దాటి వేరే విధంగా ఇన్వెస్టిగేషన్ వస్తుందా రాలేదని ముఖ్యమైన ప్రశ్న. అందుకని ఈరోజు సుబ్బారెడ్డి గారు వేసిన పిటిషన్లో ముఖ్య ఉద్దేశం ప్లస్ వారి యొక్క కోరిక ఏంటంటే, గౌరవ సుప్రీంకోర్టు విశ్రాంతి న్యాయమూర్తి ద్వారా కానీ వారు కోర్టు వారు నియమించినటువంటి న్యాయమూర్తి గారు వారికి సహకరించేదానికి ఒక expert committee on food technology వారి ఆధ్వర్యంలో కమిటీ వేసి ఇది నిజం బయటికి రావాలనే ఉద్దేశంతో ఈరోజు పిల్లేయడం జరిగింది. అంతకన్నా ఇంకేం కాదు. ఇక్కడ దోషులను ఎవరు రక్షించాలని కాదు, నిజంగా జరిగిందా లేదా, జరిగితే దీని కారణాలేంది, జరగకపోతే ఈ తప్పుడు ప్రచారానికి, దుర్మార్గమైన ప్రచారానికి తెరదించండి అని ఒక కోరికతో మాత్రమే గౌరవ రాజ్యసభ మెంబర్ గారు, గత టీటీడీ మాజీ చైర్మన్ గారు, ఇది ప్రపంచానికి, బాహ్య ప్రపంచానికి, శ్రీవారి భక్తుల మనోభావాలకి వారికి అర్థం కావాలనే ఉద్దేశంతో ఈరోజు పిల్లేయడం జరిగింది.